నూట ఎనిమిది శ్రీవైష్ణవ దివ్యదేశాల్లో అగ్రగమ్యమైనదిగా కీర్తించబడుతున్న పరమ పావన పుణ్యక్షేత్రం శ్రీరంగం. ఎన్నో యుగాల చరిత్రను తనలో దాచుకున్న ఈ మహిమాన్విత ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లి పట్టణానికి ఆనుకుని ఉభయ కావేరీ నదుల మధ్యలో కొలువుదీరి ఉంది. ఏడు ప్రాకారాలు, ఇరవై ఒక్క గోపురాలతో నూట యాభై ఆరు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ దివ్యధామం ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయాల్లో ఒకటి. మనం సాధారణంగా ఎక్కడైనా సరే ఒక ఊరిలో దేవాలయం ఉండటం చూస్తూ ఉంటాం. కానీ శ్రీరంగంలో మాత్రం దేవాలయంలోనే ఒక ఊరు ఉంటుంది. ఇక్కడ మొదటి రాజగోపురం దగ్గర నుండి మూడవ రాజగోపురం వరకు అంచెలంచెలుగా ఒక పెద్ద పట్టణమే విస్తరించి ఉంటుంది. ప్రతి గోపురం తర్వాత ఒక ఎత్తైన ప్రాంగణం మొదలవుతుంది. అలానే ప్రతి ప్రాంగణం చుట్టూ ఎత్తైన గోడ ఉంటుంది. ఈ ప్రాంగణాల్లోనే నివాస స్థలాలు, స్కూళ్లు, కాలేజీలు అన్నీ ఉంటాయి. శ్రీ రామానుజాచార్యులు పరమపదించి వెయ్యేళ్లకు పైగా గడిచినా సరే శ్రీరంగం ఆలయంలో ఆయన పార్థివ దేహం పద్మాసన భంగిమలో ఇప్పటికీ చెక్కు చెదరకుండా భద్రంగా ఉంది. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ ఆలయంలో శ్రీ రంగనాథస్వామి ఎలా ఆవిర్భవించారు? అసలు ఈ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారు? ఈ ఆలయంలోని గోపురాల వెనుకున్న చరిత్ర ఏమిటి? బీబీ నాంచారమ్మకు రంగనాథస్వామికి ఉన్న సంబంధం ఏంటి? ఇలా శ్రీరంగం ఆలయం గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రీరంగంలో కొలువుదీరి ఉన్న శ్రీ రంగనాథస్వామి ఎలా ఆవిర్భవించాడో తెలియాలంటే కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల పాటు కాలంలో మనము వెనక్కి వెళ్లాల్సిందే. సృష్టి ఆవిర్భవించిన తొలినాళ్లలో బ్రహ్మ విష్ణుమూర్తి సాక్షాత్కారం కోసం తపస్సు చేస్తాడు. బ్రహ్మ తపస్సుకు ప్రసన్నుడైన మహావిష్ణువు బ్రహ్మ ఎదుట సాక్షాత్కరించి శేషపానుపుపైన యోగనిద్రలో పవళిస్తున్న శ్రీ రంగనాథస్వామి విగ్రహాన్ని విమానంతో సహా ఇచ్చి, ఈ విగ్రహం నేను వేరువేరు కాదని, ఈ రంగనాథుని విగ్రహాన్ని తన స్వరూపంగా భావించి ఆగమోక్తంగా పూజలు నిర్వహించమని చెబుతాడు. దీంతో ఎంతో సంతోషించిన బ్రహ్మ విష్ణుమూర్తి తనకు అనుగ్రహించిన శ్రీరంగనాథస్వామి విగ్రహాన్ని సత్యలోకానికి తీసుకెళ్లి అక్కడ విరజానది ఒడ్డున ప్రతిష్ఠించి స్వామివారికి ఆగమోక్తంగా పూజలు నిర్వహించటానికి సూర్య భగవానుడిని నియమిస్తాడు. కొంతకాలం పాటు రంగనాథస్వామికి పూజలు నిర్వహించిన ఆదిత్యుడు ఈ బాధ్యతను బ్రహ్మదేవుని అనుమతితో వైవస్వత మనువుకి అప్పజెబుతాడు. ఈ వైవస్వత మనువు కుమారుడే ఇక్ష్వాకు మహారాజు. ఇతడే సూర్యవంశానికి మూలపురుషుడు.
ఒకసారి తన తండ్రిని కలవడానికి సత్యలోకం వెళ్లిన ఇక్ష్వాకు మహారాజు అక్కడ ఉన్న రంగనాథస్వామి విగ్రహాన్ని చూసి మైమరచిపోతాడు. తన తండ్రి ద్వారా ఆ విగ్రహం చరిత్ర తెలుసుకున్న ఇక్ష్వాకుడు భక్తి పారవస్యం చెంది ఎలాగైనా ఆ విగ్రహాన్ని తన అయోధ్యానగరంలో ప్రతిష్ఠించాలని అనుకుని బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. ఇక్ష్వాకుడి తపస్సుకు సంతుష్టుడు అయిన బ్రహ్మ శ్రీరంగనాథస్వామి విగ్రహాన్ని విమానంతో సహా ఇక్ష్వాకు మహారాజుకు ఇస్తాడు. దీంతో ఎంతో పరవశించిపోయిన ఇక్ష్వాకుడు స్వామివారి విగ్రహాన్ని అయోధ్యకు తీసుకువెళ్లి తన పూజా మందిరంలో ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో ఆగమోక్తంగా పూజిస్తూ ఉంటాడు. ఇక్ష్వాకు మహారాజు తర్వాత తరాలు వారు కూడా శ్రీరంగనాథస్వామి వారిని తమ కులదైవంగా భావించి స్వామికి ఎలాంటి లోటు రాకుండా నిత్య కైంకర్యాలు నిర్వహిస్తూ వస్తారు. అలా ఎన్నో తరాలుగా ఇక్ష్వాకు వంశీయులచే పూజలందుకున్న రంగనాథస్వామి విగ్రహం దశరథుడు ద్వారా శ్రీరాముడికి సంక్రమిస్తుంది. శ్రీరాముడు సాక్షాత్తు విష్ణుస్వరూపమైనా సరే శ్రీరంగనాథస్వామిని తమ కులదైవంగా భావించి సీతా సమేతంగా పూజిస్తాడు. సీతను అపహరించిన రావణుడిని సంహరించడానికి లంకకు వెళ్లిన శ్రీరాముడు రావణవధ అనంతరం లంకారాజ్యాన్ని రావణుడు తమ్ముడు అయిన విభీషణుడికి అప్పగించి తిరిగి అయోధ్యానగరానికి చేరుకుంటాడు. శ్రీరాముడికి పరమభక్తుడు అయిన విభీషణుడు తన స్వామిని చూడకుండా ఉండలేక ఒకసారి అయోధ్యా నగరానికి వస్తాడు. అయోధ్యా నగరానికి వచ్చిన విభీషణుడిని సాదరంగా ఆహ్వానించిన శ్రీరాముడు తన పూజా మందిరంలో ఉన్న శ్రీ రంగనాథస్వామి విగ్రహాన్ని విమాన సహితంగా విభీషణుడికి ఇచ్చి ఈ విగ్రహాన్ని తన స్వరూపంగా భావించి పూజించమని చెబుతాడు. అయితే నీవు ఈ విగ్రహాన్ని లంకకు తీసుకువెళ్లే సమయంలో ఎక్కడా క్రింద పెట్టవద్దని అంటాడు. విభీషణుడు శ్రీరామచంద్రుడు తనకు అనుగ్రహించిన రంగనాథస్వామి విగ్రహాన్ని చూసి మైమరిచిపోతూ శ్రీరాముని వద్ద సెలవు తీసుకుని ఆనందంతో ఆ విగ్రహాన్ని తన శిరస్సుపైన ఉంచుకుని ఆకాశమార్గంలో లంకానగరం వైపు దక్షిణ దిశలో పయనిస్తాడు. సంధ్యావందనం చేయడానికి సమయం సమీపిస్తుండటంతో కంగారుపడిన విభీషణుడు శ్రీరాముడు తనకు చెప్పిన మాటను మరిచి మార్గమధ్యంలో ఆ విగ్రహంతో ఉన్న విమానాన్ని కావేరీ నదీ ద్వీపంలో చంద్రపుష్కరిణి సమీపంలో ఉన్న శేషపీఠం పైన ఉంచి సంధ్యావందనం చేసుకోవడానికి వెళతాడు. అనంతరం సంధ్యావందనం పూర్తి చేసుకుని ఆ ప్రదేశానికి వచ్చిన విభీషణుడు అక్కడ శేషపీఠం పైన ఉంచిన శ్రీ రంగనాథస్వామి విగ్రహాన్ని తీసుకుని తిరిగి వెళదామని ప్రయత్నించగా ఆ విగ్రహాన్ని ఎంత లేపినా సరే పైకి లేవకుండా అంతకంతకు పెద్దది అయిపోతూ ఉంటుంది. శ్రీరాముడు తనకు ఎంతో ప్రేమగా ఇచ్చిన శ్రీ రంగనాథస్వామి విగ్రహం ఇలా అయిపోవడంతో విభీషణుడు ఎంతో దుఃఖిస్తాడు. దీంతో విభీషణుడు ఎదుట ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువు అతడిని ఓదార్చి ఈ విగ్రహం ఈ ప్రదేశానికి చేరడం అనేది దైవ నిర్ణయం అని, దీనిలో నీ తప్పు ఏమీ లేదని బాధపడవద్దని చెబుతాడు. దాంతో కాస్త కుదుటపడిన విభీషణుడు, స్వామీ, నీవు ఎలానూ నాతో రావడం లేదు, కనీసం నీ చల్లని చూపైనా నా లంకానగరం వైపు ఉండేలా చూడమని కోరుకుంటాడు. దీనికి విష్ణుమూర్తి సమ్మతించడంతో శ్రీరంగనాథస్వామి విగ్రహం లంకానగరం ఉన్న దక్షిణం వైపుకు తిరుగుతుంది.
అలా వట్టి చేతులతో లంకానగరానికి చేరుకున్న విభీషణుడు రంగనాథస్వామి మీద ఉన్న అపారమైన ప్రేమతో ఇప్పటికీ క్రమం తప్పకుండా అర్ధరాత్రి దాటిన తరువాత అదృశ్య రూపంలో శ్రీరంగం ఆలయానికి వచ్చి రంగనాథస్వామి వారిని అర్చిస్తాడని చెబుతారు. అలా కావేరీ నదీ ద్వీపంలో చంద్రపుష్కరిణి సమీపంలో విమాన సహితంగా ఉన్న శ్రీ రంగనాథస్వామి వారి విగ్రహం ఎలాంటి ఆలనా పాలనా లేకుండా కొంతకాలం పాటు అక్కడే ఉండిపోతుంది. ఆ తర్వాత ఒకరోజు రాత్రి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న ధర్మవర్మ అనే చోళరాజు కలలో శ్రీ రంగనాథస్వామి వారు కనిపించి తాను చంద్రపుష్కరిణి సమీపంలో శేషపీఠం పైన కొలువుదీరి ఉన్నానని, నాకు ఒక ఆలయాన్ని నిర్మించమని చెబుతాడు. దీనితో ఎంతో సంతోషించిన ధర్మవర్మ కావేరీ నదీ ద్వీపంలో రంగనాథస్వామి విగ్రహాన్ని కనుగొని అక్కడే స్వామివారికి ఒక ఆలయాన్ని నిర్మిస్తాడు. అలా కొన్ని వందల సంవత్సరాల పాటు ఎంతో మంది రాజులచే పూజలందుకున్న రంగనాథస్వామి విగ్రహం తర్వాత కొన్నాళ్లకు ప్రకృతి విలయం వల్ల కావేరీ నది గర్భం లోపలకు వెళ్ళిపోతుంది. అలా కాలప్రవాహంలో కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోగా ఒకసారి ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కిల్లి వలువన్ అనే చోళరాజు ఆ ప్రాంతానికి వేట నిమిత్తం తన సైన్యంతో కలిసి వస్తాడు. వేటాడి వేటాడి అలసిపోయిన కిల్లి వలువన్ చంద్రపుష్కరిణి సమీపంలో ఉన్న ఒక చెట్టు కిందకు వచ్చి సేద తీరుతాడు. ఆ సమయంలో ఆ చెట్టు కొమ్మపైన కూర్చుని ఉన్న ఒక దివ్య చిలుకల జంట ఈ విధంగా మాట్లాడుకుంటున్నాయి. ఒక చిలుక మరొక చిలుకతో పలుకుతూ ఆ రంగనాథస్వామి ఇక్కడే ఇసుకలో కప్పబడి ఉన్నాడని పదే పదే చెబుతూ, కావేరీ విరజాశయం వైకుంఠం రంగమందిరం స వాసుదేవో పంగే సహ ప్రత్యక్షం పరమం పదం విమానం ప్రణవాకారం వేదశృంగం మహాద్భుతం శ్రీరంగసాయి భగవాన్ ప్రణవర్ధ ప్రకాశకః అని ఈ శ్లోకం పలుకుతుంది. ఈ శ్లోకంలోని పరమార్థాన్ని గ్రహించిన కిల్లి వల్వన్ అవి మామూలు చిలుకలు కాదని, ఆ పరమాత్ముడే వాటితో ఇలా పలికించాడని భావించి ఆ ప్రదేశంలో తన సైన్యం సహాయంతో తవ్వి చూడగా ఇసుకలో కప్పబడిన శ్రీ రంగనాథస్వామి విగ్రహం విమాన సహితంగా బయల్పడుతుంది. దీంతో ఎంతో సంతోషించిన కిల్లి వలువన్ ఆ ప్రదేశమంతా శుభ్రం చేసి అక్కడే స్వామివారికి ఒక ఆలయాన్ని నిర్మిస్తాడు. కిల్లి వలవన్ తనకు ఆ దేవతా చిలుకలు స్వామివారి గురించి చెప్పిన దానికి గుర్తుగా అక్కడ ఆలయం గోడలపైన చిలుకలు చెప్పిన శ్లోకం కూడా శాసనంగా వేయించాడు. ఈ శాసనాన్ని ఇప్పటికీ మనం శ్రీరంగం ఆలయంలో చూడవచ్చు. అనంతరం ఈ ప్రాంతాన్ని పరిపాలించిన చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు అంచెలంచెలుగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. ఈ సమయంలోనే భారతదేశంలో రాజుల మధ్య ఉన్న వైషమ్యాలను ఆసరాగా చేసుకున్న మహమ్మదీయ రాజులు మనదేశంలోనికి ప్రవేశించి వారికి సాయం చేసే నెపంతో వారి రాజ్యాలపైన సైన్యంతో దండెత్తి కొద్ది కొద్దిగా మన దేశాన్ని ఆక్రమించుకుంటూ హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ అక్కడ ఉన్న సంపదనంతా దోచుకుంటూ వస్తున్నారు. ఇదే టైంలో ఢిల్లీని సొంతం చేసుకున్న అలావుద్దీన్ ఖిల్జీ దక్షిణ భారతదేశంలో తన రాజ్యాన్ని విస్తరించే పనిని తన దగ్గర పనిచేసే కాఫర్ మాలిక్కి అప్పగిస్తాడు. కాఫర్ మాలిక్ స్వతహాగా హిందువు. కొన్ని కారణాల వల్ల హిందూ మతం పైన ద్వేషంతో అతడు ముస్లిం మతం స్వీకరిస్తాడు.
అల్లావుద్దీన్ ఖిల్జీ తన మీద ఉంచిన బాధ్యత ప్రకారం దక్షిణ భారతంలో అనేక రాజ్యాలను కబళించుకుంటూ ముందుకు సాగుతున్న కాఫర్ మాలిక్ సేన శ్రీరంగానికి వచ్చి ఆగుతుంది. మాలిక్ కాఫర్ శ్రీరంగం చేరుకునేసరికి రంగనాథుని ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో ధగధగలాడిపోతూ ఉంటుంది. గర్భాలయంలో పంచలోహాలతో రూపొందించిన రంగనాథస్వామి ఉత్సవమూర్తిని చూసిన కాఫర్ కళ్ళు చెదిరిపోతాయి. దీంతో శ్రీరంగం ఆలయాన్ని కొంతమేర ధ్వంసం చేసిన కాఫర్ మాలిక్ అక్కడ ఉన్న విలువైన సంపదతో పాటు రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా తీసుకుని హస్తినకు చేరుకుంటాడు. రంగనాథుని అమూల్య సంపదతో ఢిల్లీకి చేరుకున్న కాఫర్ ఆ సంపదను తన ఖజానాలో భద్రపరుస్తాడు. ఆ సమయంలో ఆ సంపదతో పాటుగా ఉన్న రంగనాథస్వామి ఉత్సవ విగ్రహాన్ని చూసి ఎంతో తన్మయత్వం చెందిన కాఫర్ మాలిక్ కుమార్తె సురతాని ఆ విగ్రహాన్ని తనకు ఇవ్వమని తన తండ్రిని అడుగుతుంది. తన కుమార్తె కోరికను కాదనలేకపోయిన మాలిక్ రంగనాథస్వామి ఉత్సవ విగ్రహాన్ని ఆమె చేతికి ఇస్తాడు. సురతాని చేతికి స్వామివారి విగ్రహం అందగానే ఆమె మనస్సు ఒక్కసారిగా పులకించిపోయింది. ఎంతో ప్రేమతో రంగనాథస్వామిని తన మందిరంలోకి తీసుకెళ్లిన సురతాని ఆ స్వామినే తన భర్తగా భావించి నిత్యం అభిషేకాలు చేయడం, పట్టువస్త్రాలతో అలంకరించడం, ఊయల ఊపడం వంటి పనులు చేస్తుంది. అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే కైంకర్యాలన్నింటినీ ఆ విగ్రహానికి అందించసాగింది. రోజురోజుకి సురతానికి రంగనాథస్వామి అంటే ప్రేమ అంచెలంచెలుగా పెరగడం మొదలవుతుంది. మరోవైపు శ్రీరంగంలో ఉత్సవమూర్తి విగ్రహం లేక ఆలయమంతా బోసిపోతుంది. దీనిని ఏమాత్రం జీర్ణించుకోలేకపోయిన కొందరు శ్రీవైష్ణవులు ధైర్యం చేసి ఏదైతే అది అయ్యిందిలే అని అనుకుని శ్రీరంగానికి స్వామివారితో రావడమో లేక అక్కడే వీరమరణం పొందడమో అని భావించి శ్రీ రంగనాథస్వామివారి ఉత్సవ విగ్రహాన్ని తీసుకురావడానికి హస్తినకు బయలుదేరతారు. రంగనాథుని ఉత్సవమూర్తిని వెతుక్కుంటూ తన ఆస్థానాన్ని చేరుకున్నటువంటి శ్రీవైష్ణవులు మొరను ఆలకించినటువంటి కాఫర్ ఇంకా కొన్ని రోజులు ఆ విగ్రహం ఇక్కడే ఉంటే తన కూతురు తనకు దక్కదని భావించి ఎలా అయినా సరే ఆ విగ్రహాన్ని తిరిగి వారికి ఇచ్చేయాలని అనుకుంటాడు. నేరుగా ఆ విగ్రహాన్ని సురతాని ఇవ్వదని భావించిన కాఫర్ మాలిక్ ఆమె నిద్రిస్తున్న సమయంలో తన మందిరం నుండి రహస్యంగా ఆ విగ్రహాన్ని తీసుకువచ్చి అర్చకుల చేతిలో పెట్టి వారిని ఊరు దాటించేస్తాడు. తెల్లారేసరికి తాను ఎంతో ప్రేమగా చూసుకునే రంగనాథస్వామి విగ్రహం తన మందిరంలో లేకపోవడంతో సురతాని మనసు కకావికలమవుతుంది. ఆమెను ఎంతమంది ఓదార్చినా శాంతించదు. ఆ శ్రీరంగనాథుడే తన పతిగా భావించిన సురతాని ఎవరు ఎంత చెప్పినా సరే వినకుండా స్వామి కోసం శ్రీరంగం బయలుదేరుతుంది. శ్రీరంగం చేరుకున్న సురతాని అలా స్వామిని చూస్తూ అక్కడే రంగనాథునిలో ఐక్యమైపోతుంది. నాచియార్ అంటే భక్తురాలు, బీబీ అంటే భార్య అని అర్థం. అప్పటి నుండి ఆమెను బీబీ నాంచియార్ అని పిలవడం మొదలుపెట్టి అక్కడే ఆమె విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆమెనే తిరుమలలో బీబీ నాంచారమ్మగా పూజిస్తారు. ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని మనం చూడవచ్చు. ఈ ఆలయం తూర్పు గోపురం వెనక ఒక గొప్ప చరిత్ర ఉంది. మిగతా గోపురాలన్నీ రంగులతో ఉంటే ఈ ఒక్క గోపురం మాత్రం తెల్లరంగు వేసి ఉంటుంది. దీని వెనక ఒక కథ ఉంది.
పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరంలో ఆలయం పైన ముస్లిం దండయాత్ర జరిగిన సమయంలో రంగనాథస్వామి ఉత్సవ విగ్రహం మరలా మహమ్మదీయ రాజుల చేతికి చిక్కకుండా ఉండేందుకు ఆలయ పూజారి పెళ్ళై లోకాచార్య ఆ విగ్రహాన్ని తీసుకుని మదురైకి రహస్యంగా బయలుదేరతాడు. అయితే ఆయన ఎక్కడ మహమ్మదీయ సైన్యానికి దొరుకుతాడో, స్వామి విగ్రహం ఎక్కడ వారికి చిక్కుతుందో అని భయపడిన వేల్లాయి అనే దేవదాసి ఆ సైన్యాధిపతి దృష్టి మరల్చటానికి వారి ఎదుట గంటల కొద్దీ నృత్యం చేస్తూ వారి కాలాన్ని వృధా చేస్తుంది. అలా తన అందచందాలతో వారి సైన్యాధిపతిని తూర్పు గోపురం పైకి తీసుకువెళ్లిన వెళ్లాయి అక్కడి నుండి అతడిని కిందకు తోచి చంపేస్తుంది. ఎక్కడ తాను ఆ రక్కసి మూకల చేతిలో పడాల్సి వస్తుందో అని ఆ రంగనాథస్వామిని తలుచుకుంటూ తాను కూడా ఈ గోపురం పైనుండి కిందకు దూకేసి ఆత్మార్పణ చేసుకుంటుంది. ఆమె ధైర్య సాహసాలకు త్యాగనిరతికి గుర్తుగా ఆమె ప్రాణాలు వదిలిన ఈ గోపురానికి తెల్లరంగు వేసి నివాళులర్పిస్తారు. ఈ గోపురాన్ని ఆమె పేరుతోనే వెళ్ళాయి గోపురం అని పిలుస్తారు. శ్రీరంగం ఆలయంలో దక్షిణం వైపు ఉన్న గోపురాన్ని రాజగోపురం అని పిలుస్తారు. రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తుతో పదమూడు అంతస్తులుగా నిర్మించబడిన ఈ గోపురం ఆసియా ఖండంలోనే అతిపెద్దది. అచ్యుతదేవరాయలు ఈ గోపురం నిర్మాణాన్ని మొదలుపెట్టగా ఆయన మరణం తర్వాత ఈ గోపురం నిర్మాణం ఆగిపోయింది. మరలా నాలుగు వందల సంవత్సరాల తర్వాత అహోబిళం మఠానికి చెందిన నాలుగవ జిఆర్ అయిన వేదాంత దేశిక పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో ఈ గోపురం నిర్మాణాన్ని పూర్తి చేశారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.